కోయ గురువులు, నాగసాధువుల ద్వారా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొంది ఎంతో మందికి జ్యోతిష్యం ద్వారా శాశ్వత పరిష్కారం చూపిస్తూ అందరి ఆదరాభిమానాలు పొందుతున్న దేవి ఉపాసకులు కె లక్ష్మణ్ పూజారి. వీరు మీ ఫోటో, హస్తరేఖలు, పేరును బట్టి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మనకు తెలియకుండానే దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కటం, దాటటం మరియు నరఘోష, నాగదోషం వల్ల అనారోగ్యం పాలవటం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఏర్పడటం, వివాహాలు ఆగిపోవటం, సంతానం లేకపోవటం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూ ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే ఫోన్ చేయండి. కోయదేవతల పూజల ద్వారా మీ సమస్యలను పరిష్కరించుకోండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, ప్రమోషన్, రాజకీయ యోగం, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణం, ఇలా ఏ సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. నూరు శాతం శాశ్వత పరిష్కారం చేయబడును. గాలి, గ్రహ చెడు ప్రయోగాల నివారణకు మరియు లక్ష్మీ వశీకరణకు పూజలు చేయబడును.